Welcome to Human Rights Media.
Filter కాదు కదా, ఫిల్టర్ కాదు కదా, ఫిల్టర్ కాదు, సెడిమెంట్ బయటికి పోదు.
అర్థం కావట్లేదు. దేంట్లో మరి ఏం నడుస్తుందో ఏం
స్టాక్ రిజిస్టర్ ఎక్కడ ఉంది?
Alum stock, alum stock, bleaching stock.
Material ఎక్కడ ఉందని నేను అడగట్లా.
Stock అవకాశం ఉంది.
card stock register
But the water level is very low level. ఇది ఫార్టీ డేస్ వస్తుంది. అలా కదండి, మ్యాక్సిమం పెట్టుకుంటే మనకి మ్యాక్సిమం లెవెల్ మెయింటైన్ చేసుకోమని చెప్తున్నారు.
ఎన్ని రోజులు వస్తుంది అనేది ఆయన చెప్పట్లా.
మ్యాచ్ అవుతుందా ఏ కలర్తో మ్యాచ్ అయింది చూస్తే the more than that, దాంట్లో రీడింగ్ కన్నా అబవ్ ఉంది, అబవ్ ఉందంటే సూపర్ క్లోరినేషన్ అంటారు సార్. సూపర్ క్లోరినేషన్ అంటే అది మనకి డిస్ట్రిబ్యూషన్కి వెళితే తగ్గిపోతుంది.
ఎక్కువ
సూపర్ అంటే ఇక్కడ ఎక్కువ ఉంటుంది, పైకి వెళ్ళేసరికి తగ్గిపోతుంది. డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళేసరికి పాయింట్ టూ రావాలి, ఎండింగ్ పాయింట్లో పాయింట్ టూ రావాలి.
వాళ్ళ సచివాలయం సిబ్బంది వాళ్ళంతా అడుగుతున్నారు గుంపుగా. ఎందుకని వాళ్ళు దూరం దూరం ఉంటారు ఏంటండి?
ఉండండి, మా చేలు ల్యాండ్ ఏంది కాలువ కట్టాం. అక్కడ దాకా ఇప్పుడు డ్రైనేజ్ వాటర్ స్పాట్ చూడు. ఇదిగో అది జడుల కాలువ,
ఇరిగేషన్ కాలంలో వదులుతున్నారంట మీరు.
చేలో చూడేసిపోతుంది.
ఎండ
అది నా మీద వర్షాలు వస్తున్నాయి.
వర్షాలు నిన్న వర్షం వర్షం రాముందు వచ్చింది. వర్షం రాముందు కూడా అదే నా నాదే
మీరు ఎప్పుడు మా నోటీసులోకి ఎప్పుడైనా తెచ్చారా?
నాకు విలేజర్స్ చెప్పారు, వడ్డీ మొక్కలు అన్న ఆ ఊళ్ళో వాళ్ళు చెప్పారు,
అదే అదే ఇప్పుడు పట్టించుకునేది ఎవరు? ఆరు ఎకరాలు నాది కట్టం ల్యాండ్ ఉంది.
వాళ్ళే చెప్పారు.
డ్రైన్ అనే లెక్కలో ఉన్నా నేను.
అదిగో ఆరు ఎకరాలకు ఆరు బస్తాలు అవ్వాలి.
డ్రైన్ కాదు, ఇరిగేషన్.
సునీల్, మురళీమోహన్, నాగేశ్వర, అందరు రండి ఒకసారి.
అది కాదు, అంతా మీరే కదా సంతకాలు పెట్టేది, మీరే, అన్నీ మీరే కదా.
ఏ చలమేం రమ్మను
అది కాదు, అంతా మీరే కదా.
నాగేశ్వరరావు.
ఎంత ఇస్తున్నారు స్టాకు, ఎంత వాడుతున్నారు, ఎంత ఉండాలి, ఆ లెక్క ఎలా తెలుద్ది?
మన స్టాక్ లిస్ట్ మాత్రం ఆఫీస్లో ఉంది సార్. ఈడ మా- మా ఇచ్చేసేది మెటీరియల్ ఇచ్చేసేది వీళ్ళ దగ్గర ఉండాలి.
మీ మీ ఇక్కడ అసలు అక్కడ లేదు కదా అసలు. అది కాదు, వీళ్ళ దగ్గర లేదు. మీ ఆఫీస్లో ఎక్కడ ఇక్కడ ఉండాలి కానీ స్టాక్ రిజిస్టర్
ఆ, లేదు సార్, స్టాక్ లిస్ట్ మన ఆఫీస్లో మన ఇంజనీర్ సెక్షన్ ఉంది సార్. ఇది ఇంజనీర్ సెక్షన్ ఉంటుంది.
అసలు ఇక్కడ రికార్డు
ఇక్కడ రికార్డ్ వచ్చి వీడు స్టాక్ ఎంటర్ చేసింది ఎంత వేసింది అనేది వీళ్ళు రాసుకోవాలి సార్. వీళ్ళు అది డిఈ గారు ఏఈ గారు వీళ్ళు వెరిఫై చేసుకుని చేసుకుంటారు.
దానిలో రికార్డే అసలు
వీళ్ళు చదవ పెట్టుకోవాలి.
ఉందా స్టాక్ రిజిస్టర్?
లీజింగ్ చేసేది రాస్తున్నారా?
ఏది మన నిడుబ్రోలు రక్షిత మంచినీటి పథకం పరిశీలనకు రావడం జరిగింది. ఎందుకంటే దీనికి గతంలో ఎక్కడ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా స్కీము అత్యున్నతమైన స్కీమ్ చూడాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పొన్నూరు వచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తే క్లారిఫై క్లారిఫికేటర్లు పనిచేయట్లా ఓ దానిలో, రెండో దానిలో మోటార్లు చెడిపోయి తిరగట్లా, అలాగే లీకేజీలు చూస్తూ ఉన్నాం. ఆలంగా పనిచేయాల్సిన ట్యాంకు చాలా సంవత్సరాల నుంచి పాడైపోయిందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో మేము చే రెక్టిఫై చేయటం కానీ చేయాల్సిన పనులకు ప్రాధాన్యత ఇచ్చి చేస్తాం. అదేవిధంగా చెరువును కూడా ఏదైతే చెట్లు ఇవన్నీ తీసివేయటం కానీ, అలాగే స్థానికులు ఎవరన్నా నడవటానికి పొద్దున్నే వచ్చి నడుస్తా గతంలో అభ్యంతరం పెట్టారన్నారు, అటువంటివి లేకుండా చూడటం జరుగుతుంది. మున్సిపాలిటీకి ఇది ఒక వరం లాంటిది ఈ స్కీము. కాబట్టి ఈ చుట్టుపక్కల మున్సిపాలిటీతో పా మీద ఈ చెరువు దాదాపు వంద ఎకరాల చెరువు ఇది. దీన్ని పూర్తి స్థాయిలో బాగు చేసే విధంగా మొత్తం కావాల్సిన సౌ వస్తువులు ఏదైతే మోటార్లు బాగు చేయటం కానీ ఇవన్నీ కూడా రిపేర్స్ కూడా పూర్తి స్థాయిలో చేయటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఒక బాధ్యుల్ని మీకు అధికారులు కూడా ఆదేశించేది అంటే ఒక వ్యక్తిని బాధ్యులుగా పెట్టి పరిశీలన చేసే విధంగా చేయాలని చెప్పి మున్సిపాలిటీ కమిషనర్ గారిని, డిఈ గారికి కోరటం జరుగుతుంది. ఎందుకంటే చాలా ఇక్కడ ప్రధానమైన ప్లాంట్ పట్టణానికి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం డయేరియా కేసులు వివిధ పట్టణాల్లో వస్తున్నాయి. కాబట్టి ఎటువంటి ఇది లేకుండా పట్టణ ప్రజలకి రక్షిత మంచినీటి ఇచ్చే విధంగా చేయటం, అలాగే దీన్ని పూర్తి స్థాయిలో బాగు చేయటం. ఇంకా వేకెంట్ ల్యాండ్ ఉంది, ఈ వేకెంట్ ల్యాండ్ని ఏ విధంగా సద్వినియోగం పరచుకోవాలని కూడా ఆలోచన చేస్తాం. మున్సిపాలిటీకి అదనపు ఆదాయం వచ్చే విధంగా ఏ విధంగా చేయొచ్చు ఏంటి అనే అంశాన్ని కూడా పరిశీలనలోకి తీసుకోవడం జరుగుతుంది.
ఇందులో నిర్వహణ లోపం బాగా కనపడతా ఉందనేది ఆరోపిస్తున్నారు ప్రజలు. దాని మీద ఏం చర్యలు చేపట్టారు?
ముఖ్యంగా ఇప్పుడు మేము అడిగితే దాదాపు మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి పనిచేయట్లేదని, కాంట్రాక్టర్లు రావట్లేదని, లేదా రాజకీయపరమైన కారణాలు కావచ్చు, వీటన్నిటి మూలాన మూడున్నర సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ పని జరగట్లేదనేది మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇవాళ ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త పాలకులు వచ్చాం, కొత్తగా మేమందరం కూడా రావటం జరుగుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో దీనికి కావాల్సిన పనులు చేయాల్సిన విధంగా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం.